చేంజెస్ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు, కుట్టు మిషన్లు మరియు నిత్యావసర సరుకుల పంపిణీ. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట కూరగాయల మార్కెట్ ఎదురుగా గల చేంజెస్ కార్యాలయంలో ప్రాజెక్టు డైరెక్టర్ కె పుష్పకుమారి మరియు రాంబాబు ఆదేశాల మేరకు కమ్యూనిటీ ఈవెంట్లో భాగంగా ట్రాన్స్జెండర్స్, నిరాశ్రయులైన మహిళలకు చేంజెస్ ప్రాజెక్ట్ మేనేజర్ భవానీ ఆధ్వర్యంలో సుమారు యాభై తొమ్మిది మందికి నిత్యావసర సరుకులు, ఐదుగురికి కుట్టు మిషన్లు ముఖ్య అతిథులు డాక్టర్ రత్నామాని, చేంజెస్ ప్రాజెక్ట్ హెడ్ రాంబాబు తల్లి సూర్య లక్ష్మీకాంతం, లాయర్ శ్రీనివాసుల ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నామని తెలియజేశారు. మీరు మేము అంతా ఒకటే అనే విధంగా అందరం కలిసి పయనిద్దామని తెలిపారు. ఈ సందర్భంగా చేంజెస్ ప్రాజెక్ట్ మేనేజర్ భవానీ మాట్లాడుతూ, ఈ కార్యక్రమం అంతా కూడా డిఎల్టీఓ అధికారి ఆర్ రమేష్ మరియు క్లస్టర్ ప్రోగ్రామ్ మేనేజర్ కె శైలజ వారి ఆదేశాలతో ఈ ప్రోగ్రాంను ఘనంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. అలాగే వచ్చిన ముఖ్యమైన అతిథులకు, స్పాన్సర్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు అని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల సందర్భంగా ఆ, జిల్లా అధ్యక్షులు ఆ, డాక్టర్ రమేష్ సార్ డిఎల్ఓ గారి ఆధ్వర్యంలో చేంజెస్ ఎన్జిఓ వారు నిర్వహిస్తున్న కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్కి కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్ హెచ్ఆర్జీ గ్రూప్లో, అంటే హై రిస్క్ గ్రూప్లో ఉన్న అందరు మహిళలకి కూడా ఈ రోజున ఈవెంట్ ఆ, జరపడం జరిగిందండి, నిర్వహించడం జరిగింది. ఈవేళ ఉదయం నుంచి కూడా అందరినీ ఈ ఈవెంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయించి, వాళ్ళలో ఉన్న ఉత్- ఉత్సాహాన్ని పెంపొందిస్తూ, వాళ్ళు చేస్తున్న వృత్తి నుంచి ఆ, బయటికి రావడానికి కావలసిన ప్రోత్సాహాన్ని అందిస్తూ ఈరోజు కార్యక్రమం ఆ, ఎంతో బాగా చేంజెస్ పిఎం భవానీ గారు బాగా నిర్వహించారు. అందులో పాల్గొనడం మాకెంతో సంతోషంగా ఉంది. అలాగే డోనర్స్ ఆధ్వర్యంలో ఈ వృత్తి నుంచి బయటికి రావాలనుకుంటున్న వారందరికీ కూడా ఆ, వాళ్ళు చేసుకోగలిగే వృత్తి, ఆ, ఏ వృత్తిలో వాళ్ళు రాణించగలరు అనేది ఆ, బాగా అవసరం ఉన్న వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఈ రోజున కుట్టు మిషన్స్, అలాగే వాళ్ళకి న్యూట్రిషన్ అది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జిల్లా అధ్యక్షులు మా డాక్టర్ రమేష్ సార్కి, అలాగే డోనర్స్ ఈ మిషన్స్, ఐదు మిషన్లు ఇచ్చారు. ఆ మిషన్లు ఇచ్చిన డోనర్స్ కి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. నా పేరు డాక్టర్ రత్నమణి అండి. నేను గవర్నమెంట్ జీజీహెచ్లో ఏఆర్టీ మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను.
సూర్యలక్ష్మీకాంత్. ఈ ప్రాజెక్టు ప్రారంభించడానికే మా యొక్క అబ్బాయి కుమారుడు జి రాంబాబు గారు, అలాగే కోడలు జి పుష్పకుమార్ గారు ఎంతో కష్టపడి ఈ పనిని, ఈ యొక్క ప్రాజెక్టును తీసుకొచ్చి ఇంతమందికి ఉపాధి కల్పించడమే కాకుండా అనేక కుటుంబాలకి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి పరిస్థితిని డాక్టర్ గారికి పరిచయం చేసి వారికి ఇచ్చే మందులు కానీ న్యూట్రిషన్లో కానీ ప్రతి విషయంలో కూడా సహకరించడానికి ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్కి అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఉదయం నుండి ఇప్పటి వరకు కూడా జరిగిన ఈ కార్యక్రమం అంతట్లో కూడా అందరూ సంతోషించి ఆనందించారు. ఇలాగే అనేకమైన సంవత్సరాలు ఇక ఉమెన్స్ డే జరుపుకుని అందరూ సంతోషించాలని మేము చాలా కోరుతున్నాను.
అడ్వకేట్ అని ఈ చేంజెస్ సంస్థ పెట్టి పది సంవత్సరాలు అవుతుంది. మేము ఒక పది సంవత్సరాల నుంచి కూడా మేము వీళ్ళకి లీగల్ అడ్వైస్ కింద ఉంటున్నాం. వీళ్ళకి ఏమైనా అవసరం వచ్చినప్పుడు ఏమైనా న్యూట్రిషన్ కానీ ఇలా అది వాళ్ళకు స్వయం వృత్తిగా వస్తానంటే వాళ్ళకి కావాల్సిన సామా సామగ్రి ఏర్పాటు చేయడం ఇది చేస్తూ ఉంటున్నామండి. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ చేంజర్స్లో ఉన్న మెంబర్స్ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. డాక్టర్ గారికి, మేడం గారికి, భవానీ గారికి కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో నాకు అవకాశం ఇచ్చినందుకు ఇలా ఈ కార్యక్రమంలో మా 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 సీనియర్ రామలింగ శర్మ గారి ఆధ్వర్యంలో ఏల్చూరు పాపారావు గారు, ప్రత్యూష్ గారు, అనుష్ గారు, వాళ్ళు రామలింగ శర్మ గారు అందరూ కలిపి మేము అందరం కలిపి ఈ నాలుగు ఐదండి ఐదు కుట్టు మిషన్లు ఒక్కోటి పదకొండు వేల రూపాయలు విలువ చేసి వాళ్ళు ఇబ్బందుల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటకు వచ్చి వాళ్ళ స్వయంగా స్వయం ఉపాధి పొందడం కోసం అని చెప్పేసి అడిగితే ఐదు కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. అలాగే న్యూట్రిషన్ ఫుడ్ కూడా అడిగారు, దానికి అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతమంది ఇచ్చాను? వంద మందికి న్యూట్రిషన్ ఫుడ్ కింద ఈచ్ కిట్ పన్నెండు వందలండి. వంద మంది వంద మందికి సమకూర్చడం జరిగింది. అలాగే ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మధ్యాహ్నం లంచ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రామలింగ శర్మ గారు, ఏల్చూరు పాపారావు గారు, వాళ్ళ అబ్బాయిలు ప్రత్యూష్ గారు, అనుష్ గారు, వాళ్ళందరూ ఇది వాళ్ళందరి యొక్క కృషితో జరిగింది ఇదంతా. వాళ్ళకు కూడా ఈ వేదిక సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నమస్తే, నా పేరు దుర్గా భవాని. నేను ఇక్కడ ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈ చేంజెస్ ఆఫీసు చేంజెస్ టీఐ పెట్టి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఈ పన్నెండు సంవత్సరాల్లో మేము ట్రాన్స్జెండర్స్ మీద వర్క్ చేస్తున్నాము, ఉమెన్ సెక్స్ వర్కర్స్ మీద పనిచేస్తున్నాము, అలాగే ఎంఎస్ఎంస్ మీద మేము పనిచేస్తున్నాము. వీళ్ళకి ఏంటంటే ఇప్పటి వరకు మేము హెల్త్ పరంగా సేవలు మాత్రమే అందించాము. అయితే ఇప్పటి నుంచి మేము ఏంటంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా చూపించాలి అనేసి నా ఆలోచనని ఏడీఎంహెచ్ఓ గారు మన రమేష్ బాబు గారు దగ్గర పెట్టినప్పుడు ఆయన ఓకే అమ్మ చెయ్యండి అనేసి అన్నారు. అలాగే మా సిపిఎం మేడం శైలజ మేడం సహకారంతో ఈ ప్రోగ్రామ్ అంతా జరుగుతుంది. అలాగే ఈ నాకు ఆలోచన అంటే గవర్నమెంట్ ద్వారా వచ్చేవి వాళ్ళకి చెప్పినా కానీ ఇక్కడ ఉండే ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎవరైతే పుష్పకుమారి గారు ఉన్నారో ఆవిడ ఆధ్వర్యంలోనే మేము పనిచేస్తున్నాం. ఆవిడ ఇమ్మంటేనే మేము చేస్తున్నాం. తర్వాత ఈ మిషన్లు ఈ డోనర్స్ ఎవరైతే ఉన్నారో మాకు క్రైసిస్ కమిటీ అని ఉందండి. ఆ క్రైసిస్ కమిటీలో వన్ ఆఫ్ the member మన రామలింగ శర్మ గారు. ఆయన ఇప్పటి వరకు ఏంటంటే మన హెచ్ఆర్జీకి సంబంధించిన లీగల్కి సర్వీసెస్ అందించేవారు. ఏంటంటే గత నాలుగైదు సంవత్సరాల నుంచి లీగలే కాదు, వాళ్ళకి న్యూట్రిషన్ సపోర్ట్ ఇవ్వడము, తర్వాత దహన సంస్కారాలకు సంబంధించి ఆ పనులు చేయడము, అలాగే దానికి సంబంధించి ఎవరికైనా కష్టంలో ఉన్నారంటే ఇమీడియట్గా డబ్బులు సహాయం చేయడం, తర్వాత ఎవరైనా అనాథ పిల్లలు ఉంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ నిమిత్తం సహాయం చేయడం. అలాగే ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ గురించి అన్నప్పుడు నేను అడిగినప్పుడు నాలుగు మిషన్లు పంపించారండి. ఆ నాలుగు మిషన్లు కూడా ఎవరైతే ముగ్గురు ఎఫ్ఎస్డబ్ల్యూస్కి ఇచ్చాము, ఒక ట్రాన్స్జెండర్స్కి ఇచ్చాము. ఇంకా దాన్ని అభివృద్ధి చేయాలని మేము అనుకుంటున్నాము. అలాగే గతంలో కూడా మేము టీ స్టాల్ ఒకటి పెట్టించాము, అలాగే మన కూరగాయల బండి కూడా పెట్టించాము. ఇలా ఏంటంటే మా దగ్గర యాభై తొమ్మిది మంది పిఎల్హెచ్ఎస్ ఉన్నారు. ఆ వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేయాలంటే అందరికీ ఒకేసారి చేయలేము కాబట్టి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ మేము చేసుకురావాలని ఆశపడుతున్నాము. Thank you అండి. మరి దీన్ని సహకరించిన మన ప్రాజెక్టు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయిన అమ్మగారు ఉన్నారు ఇక్కడ, లక్ష్మీకాంతం గారు, ఆవిడ ఆధ్వర్యంలో జరిగింది. అలాగే మా ఏడీఎంహెచ్ఓ గారు ఎవరైతే రమేష్ బాబు గారు ఉన్నారో ఆయన ఈ రోజు రావాలి, కాకపోతే ఆయన ఈ రోజు కొంచెం లీవ్లో ఉండడం వలన ఆయన తరపున అంటే ఏడీఎంహెచ్ఓ గారే ఇక్కడ ఉన్నారు అని మేము ఫీల్ అవుతున్నాము. ఏఆర్టీ డాక్టర్ గారు రత్నమణి గారు వచ్చారు. నిజంగా మేడము ఎంత టైం ఫోర్ అవర్స్ ఇక్కడ గడపడం అన్నది చాలా గ్రేట్. దీని ఇలా గడపడం వలన మాకు తెలిసింది ఏంటంటే కమ్యూనిటీ వేరు కాదు, మేము వేరు కాదు, మేము కమ్యూనిటీతో కలిసి సేవలు అందిస్తున్నాం అని ఆవిడ చెప్పకనే చెప్పారు. తర్వాత మన లాయర్ గారు కూడా అర్జెంట్ కేసు మీద కొంచెం లోకల్ అదాలత్ ఉందనేసి అక్కడికి వెళ్ళారు. ఆయన రిప్రజెంట్ చేస్తూ మన ప్రత్యూష్ గారు కూడా రావాలి, రాలేదు, మిషన్లో స్పాన్సర్ చేశారు. అలాగే ఎల్చూరు పాపారావు గారు అబ్బాయి ఎవరైతే ప్రత్యూష్ గారు ఉన్నారో ఆయన ఇదంతా మొత్తం దీనికి సంబంధించి మిషన్స్, లంచ్ వంద మందికి లంచ్, అది చికెన్ బిర్యానీ అలాంటివి పెట్టించడం, తర్వాత ఒక్కొక్కరికి పన్నెండు వందలు చొప్పున న్యూట్రిషన్ కిట్ అందజేశారు. అవి దగ్గర దగ్గర యాభై కిట్ల దాకా అందజేశారు. ఎల్చూరు పాపారావు గారు వాళ్ళ అబ్బాయి గారు ప్రత్యూష్, మళ్ళా మన రామలింగ శర్మ గారు వాళ్ళ ఒక్క సహకారంతో ఈ ప్రోగ్రాము మేము ఎవరికైతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చూపించామో అది, తర్వాత న్యూట్రిషన్ అన్నది కూడా చేయడం. సుమారు ఈ రోజు వాళ్ళకి టూ ల్యాక్స్ దాకా ఖర్చు అయ్యి ఉంటుంది. ఆ టూ ల్యాక్స్ కూడా వాళ్ళే భరించారు. Thank you, thank you very much sir. ఆయన రిప్రజెంటేటివ్గా మన శ్రీనివాస్ గారు వచ్చారు. శ్రీనివాస్ గారికి కూడా మేము చాలా thanks చెప్తున్నామండి. Thank you very much.